పోరాడుతూనే ఉన్నారు అక్కడ వచ్చింది కూడా అగోరి కాదు ట్రాన్స్జెండర్ కాదు అని చెప్పేసి కూడా ఆ రోజు చెప్పారు స్టార్టింగ్ ఆ రోజు ఇప్పుడు కూడా మళ్ళీ అదే విధంగా కొట్లాడుతున్నారు మీరు కేసు పెట్టిన తర్వాత మరి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా స్పందించి హైదరాబాద్ పోలీసులను కూడా అక్కడికి పంపించడం జరిగింది కేదార్నాథ్ కి మరి ఒకవేళ అక్కడ పోలీసులు అక్కడ నుంచి అరెస్ట్ చేసి ఇక్కడికి తీసుకొస్తే మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు ఏం చేయబోతున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ గవర్నమెంట్ సెల్యూట్ నమస్తే అండి మీకు నేను ఏ విధంగానైతే నేను కేసు పెట్టానో ఆ విధంగా మీరు హెల్ప్ చేస్తే మాత్రం ప్రతి ఒక్క ధర్మానికి మీరు కాపాడిన వాళ్ళు అవుతారు కానీ వాడు వచ్చినాక మాత్రం ఆపోజిట్ గా ఏమైనా చేస్తే మాత్రం ప్రతి ఒక్కరు మళ్ళీ ఒక్కటైపోయి అదొక వైరల్ కాదు ఒక ప్రళయం అయిపోద్ది ఆ రోజు ఒక ప్రళయం అయితే ప్రతి ఒక్క కమ్యూనిటీ ఒక టైపే శిక్ష ఇస్తారు అది ఒక గవర్నమెంట్ కూడా ఆపలేదు అంత పెద్ద శిక్ష అనుభవిస్తారు ఈరోజు నేను కేసు పెట్టి ఒక గవర్నమెంట్ నుంచి హెల్ప్ కావాలని చెప్పేసి ఒక ధర్మంగా మనం కొట్లాడుతున్నాను ఒక ధర్మం గురించి గురించి అయితే కొట్లాడుతుంది ఆ ధర్మం కాపాడండి అదే గవర్నమెంట్ నిలబెట్టిన దానివల్ల మేము సత్యాంత దారికి ఆ గవర్నమెంట్కి నేను సెల్యూట్ చెప్పుకుంటూ పాదసా చాకరీ చేసుకుంటాను ఎందుకనంటే ఒక ఆడపిల్ల ఈరోజు బయటికి వెళ్ళాలంటే ఎంత వాళ్ళ అమ్మ నాకు తెలుసు ఒక ఆడపిల్లని ఒక ఆడపిల్లని ఇచ్చి ఒక ఆడపిల్ల ధైర్యంగా ఉంటుంది కదా అని పంపిస్తారు కానీ ఈరోజు ఒక ఆడపిల్ల ఆడపిల్లనే ఇట్లా అని చెప్పి వాడు తప్పుడు ఉద్దేశాన్ని పుట్టించాడు ఒక తల్లి పిల్ల బయటికి పోతే ఒక విలువ ఉండేది కానీ ఏ రోజు ఒక తల్లి పిల్ల కూడా ఇజ్జత్ కాపాడకుండా చేసేస్తారు అలాంటి అన్యాయం చేసిన వాడిని మాత్రం విడిచిపెట్టకండి మా గురించి ఇడిచబెట్టండి మేము చనిపోయినా కానీ ఏ ట్రాన్స్ చనిపోయినా కానీ ఎవరు పట్టించుకోరు కానీ ఒక ఆడపిల్లల గురించి అంటే పట్టించుకోండి మా బతుకులు ఎట్లయినా నాశనం అయిపోయాయి ఎప్పుడైతే మేమైతే ట్రాన్స్ కమ్యూనిటీలో కలిసామో ఆ రోజే మా బతుకులు నాశనం అయిపోయాయి మేము చనిపోయినా కానీ మాకు ఎవరు హెల్ప్ చేయాలని మాకు అర్థమైపోయింది కానీ మేము కొట్లా దానికన్నా హెల్ప్ చేయండి ప్లీజ్ ఓకే మీరు మంచి మాట చెప్పారక్క ఖచ్చితంగా కూడా ఎందుకంటే మీ బాధ కూడా మీరు తెలియజేసుకుంటున్నారు కానీ ఈ విషయానికి వస్తే మీరు పోరాడుతున్నారు మీ తరఫున కొంతమందే పోరాడుతున్నారు మీ కమ్యూనిటీ నుంచి అంటే కమ్యూనిటీ అనడం అది కరెక్ట్ కాదు కానీ మీ శివశక్తులు జోగిని ట్రాన్స్జెండర్స్ ఎంతమంది ఎంతమంది అవుతున్నారో ఎందుకు అందరు కూడా స్పందించడం లేదు చాలా పెద్ద పెద్ద వాళ్ళే స్పందించడం లేదు అంటే ఇది మేము లెక్కలోకి తీసుకోమంటున్నారా లేకపోతే ఎట్లా అనేది కూడా తీసుకోవడం ఎవరికైనా కానీ ఇవాళ ఇంట్లో ఒక నలుగురు ఉన్నారంటే నలుగురు కష్టపడితే కూడా ఇల్లు వెళ్తలేదు అలాంటివి వాళ్ళ లైఫ్లలో చాలా మటుకి కష్టాలు ఉన్నాయి ప్రతి ఒక్క ట్రాన్స్జెండర్ లోపల కష్టాలు అంటే మీరు నిమ్మలంగా ఉన్నారు ఆ కాదు నేను కూడా నిజం కష్టపడుకు నాది కూడా రెంట్ హౌస్ అమ్మ నేను కూడా కిరాయికుండా బతాను కానీ ఇప్పటి వారికి చాలా మంది అగోరి రియల్ అని చెప్పేసి ఎవరు ముంగట రాలేదు కానీ చూస్తుంటే ఇప్పుడు నేను ఒకరిని ఒకరిని మీడియాకి నేనే పిలుసుకురావడం చేయడం వల్ల ప్రతి ఒక్కరు ఇప్పుడు బయట పడుతున్నారు ఇంకా ఇలాంటి చాలా బయటపడి రేపన్నాళ్ళు వైరల్ కన్ఫర్మ్ అవుతుంది ఎందుకంటే ఇప్పటి వరకు కూడా సైలెంట్ గా ఉంది ఎందుకనంటే మా జోగిని వ్యవస్థ నుంచి నేను ఒక అయితే ముంగటికి వచ్చి కేసు పెట్టాను కదా గవర్నమెంట్ ఏం చేస్తుంది అని చెప్పి వెయిట్ చేస్తారు గవర్నమెంట్ అయితే ఏం చేయడం ప్రతి ఒక్కరు ఒకటే ఆ రోజు బయటకి వెళ్తారు ఇప్పుడు వెయిట్ చేస్తున్నది కూడా గవర్నమెంట్ ఏం చేస్తుంది చూడడానికి మాత్రమే వెయిట్ చేస్తున్నారు ఎందుకంటే ప్రతి ఒక్కరు వచ్చి లొల్లి చేసుడు కాదు మా దాంట్లో ఒక పద్ధతి పద్ధతిగా పోయాము ఒకళ్ళు పెట్టారా వారి నుంచి ఏదైనా చూస్తారు తర్వాతనే ఒకటై మాట్లాడతారు ఓకే ఇప్పుడు నేను కేసు పెట్టాను కాబట్టి అందరు వెయిట్ చేస్తున్నారు నాకు ప్రతి ఒక్కరు కాల్ చేసి చెప్తున్నారు నువ్వు కేసు పెట్టింది నయం అయింది మనం ఒకళ్ళు మన స్టెప్ నువ్వు ముంగటేసావు పెద్దవాళ్ళ స్టెప్ను ముంగటేసావు అని అంటే పెద్దది చిన్నది కాదు ఒక స్టెప్ మన న్యాయం గురించి మనం కొట్లాడము అమ్మ ఒక ట్రాన్స్జెండర్ జోగిని వ్యవస్థ శివశక్తులకు అందరికి ఒకటే మాట చెప్తున్నాను అమ్మ ఈ మాట అన్నా తప్పు అనుకోవద్దు ఎంత ఆడవాళ్ళ గురించి కొట్లాడినా ఏదైనా కానీ మన బతుకు మనకు ఉన్నది అని చెప్పి మీరు బాధపడుతున్నారు కానీ ప్రతి ఒక్కరు మనం హెల్ప్ చేస్తేనే ధర్మం అనేది నడుస్తుంది ప్రతి ఒక్క ఆడ మొగ కాదు మన వాళ్ళు వాళ్ళు కూడా ఉన్నారు మన వాళ్ళ మన వాళ్ళ సొంటే వాళ్ళు కొట్లాడితేనే ఈ ధర్మం గెలుస్తుంది రేపన్నాడు ఒకళ్ళు వేలెత్తి చూపకుండా నేను ఒక కొట్లాడుతున్నాను అదే విషయంలో ప్రతి ఒక్కరు హెల్ప్ చేస్తున్నారు ఇప్పుడు ఒక్కొక్కరుగా ప్రతి ఒక్కరు ఒకటి అయ్యి మనం ఐకమత్యంగా ఉండి కొట్లాడదామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను చివరిగా ఒక మాట అక్క ఏం లేదు ఎందుకంటే ఇప్పుడు ఈ శ్రీనివాసు కావచ్చు అలాగే వర్షిణి కావచ్చు వాళ్ళిద్దరికీ సపోర్ట్ చేస్తున్న కొంతమంది మిమ్మల్ని కేసు వెనక్కి తీసుకోమని చెప్పేసి కూడా ఇప్పుడు మీడియా ముఖంగా అంటున్నారు వాళ్ళేమో రీల్స్ పరంగా కూడా అంటున్నారు ఏం చక్కగా మరి ఇలా తనకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి ఏం చెప్తారు మిమ్మల్ని కేసు వెనక్కి తీసుకోండి లేకపోతే చచ్చిపోతామని బెదిరిస్తున్న శ్రీనివాసు వర్షిణీలకి చివరిగా ఏం చెప్పదలుచుకున్నారు కుక్కలుతున్నాయని నేను పట్టించుకున్నా రోడ్గా కుక్కలు అంటవి కుక్కలు నేను పట్టించుకోను అసలు నా ధర్మాన్ని గురించి నేను కొట్లాడుతున్నా ఇప్పుడు ఆయన చెప్తున్నా నేను కేసు వాపస్ తీసుకోండి నేను గవర్నమెంట్ నుంచి నేను కొట్లాడుతున్నాను నా న్యాయం నేను కొట్లాడుతున్నాను అన్యాయంగా అయితే పోతున్నాను ఒక న్యాయపరంగా పోతున్నాను న్యాయపరంగా పోయినప్పుడు ఆపే శక్తి ఎవరికి లేదు నేను అన్యాయంగా పోతున్నాను పాయింట్ ఆఫ్ దేశ మాట్లాడండి నేను న్యాయంగా పోతున్నాను నన్ను పాయింట్ ఆఫ్ దేశ మాట్లాడే హక్కు లేదు అదే హక్కు మీకు ఉంటే మాత్రం డైరెక్ట్గా వచ్చినతో దమ్ముంటే కానీ ఇలాంటి అలాంటి మాటలు ఎవరైతే మాటలు మాట్లాడుతున్నారో మర్యాద దక్కదు రేపటి నాడు ఒక్కొక్కరికి మాత్రము సమాధానం ఇవ్వాల్సి వస్తుంది గుర్తుపెట్టుకొని రెండు రాష్ట్రాల వాళ్ళకి మీరు సమాధానం ఇవ్వదరుగుతుంది అది మాత్రం తెలుసుకొని మాట్లాడండి నిన్న ఒక పిల్లగా నేను వీడియో చూసానమ్మా అయితే నాకు ఆ పిల్లగాడు ఏమంటున్నాడు అంటే వర్షని పెళ్ళి చేసుకుంది కానీ అగోరి పెళ్లి వేసుకుంటున్నప్పుడు వద్దొద్ద బలి మీకు అయితే వేసుకోలేదు కాదు అని అంటున్నాడు అరే నా కొడక నీకు చూసావు పద్నాలుగు పదిహేను ఏళ్ళు లేవురా నీకు ఈ ధర్మాల గురించి ఏం తెలిసిన నా కొడక నీకు పోర పొట్టే కానీ గితత్తున్న బతుకు ఈ ధర్మాలలో ఒక ఆడపిల్లి ఉంది ఆడపిల్లి ఇద్దది తెలుసుకోర కొడక గింత గింత పూరలతో వీడియోలు తీపిచ్చి పెడుతున్నారమ్మా ఆడు మాట్లాడుతున్నాడు శ్రీవర్షిని వద్దొద్దు అంటుంటే మాత్రం ఆ పుస్తే కట్టలేడు కదా మాట్లాడుతున్నాడు అరే అఘోర తప్పు ఏందని అంటే ఓ ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ లాగా మారి ఒక దేవుని పేరు మీద ఉండి నాకు పెళ్లి లేదు పేరెంటే నేను మాట్లాడ ఎట్లా కట్టినరా వాడిని పాయింట్ ఆఫ్ చేసి మాట్లాడరా నా కొడక వాడిని ఎవడెవరైతే హెల్ప్ చేస్తున్నా నా కొడక వారికి ఒకరికొకరు చెప్తున్నా కోసి కారం పెడతాను ఆ కొడకలు ఒక్కొక్కనికి ఒక్కొక్క కొడకలు నరుకుత నా కొడక నాలుగు ముక్కలు అలా నరుకుతా నాకు తిక్కలేసింది అనుకో బిడ్డ తెలంగాణ కుల్లా కుళ్ళ మాట్లాడిన రేపనాడు ఎక్కువ తక్కువ నరకని గుర్రాడి సావనికి గుర్రాడి బిడ్డ మేము గుర్తు పెట్టుకోండి మేము కొట్లాడుతున్నామని సైలెంట్గా కొట్లాడుతున్నాం మా మీద విర్ర వీగారా చొప్పు మట్టుతో పెట్టి ఏడేడు సార్లు కొడుతున్నా ఆ కొడకల్ అరమిల్లని ఏదో న్యాయం న్యాయం గురించి మేము కొట్లాడుకుంటా ఒక న్యాయంగా పోతున్నాను దాని గురించి కొట్లాడండి అన్యాయంగా మా గురించి కొట్లాడుతున్నాడు మర్యాద దక్కంది ఆ కొడకలారా మీకు చూసుకొని మాట్లాడండి ఏదన్నా సమాజం గురించి తెలుసుకొని మాట్లాడండి బయట ఏమైంది తెలుసుకొని మాట్లాడండి నా కొడక ఎలా వైరల్ గానికి ఆపోజిట్ మాకు ఆపోజిట్ మాట్లాడితే అనుకోడు ఇవ్వడానికి మాకేం చేసి పెట్టలేదు సత్యాంత వారి దేవుని పేరు మీద ఉండే ధర్మం గురించి కొట్లాడే వాళ్ళం ధర్మం గురించి కొట్లాడి వస్తాం కానీ వేసంటాను ఉనికి దావా మేము బరాబర్ ఎట్లయితే ఉంటే పోరాటం స్టార్ట్ చేశాను నేను ఎవరిని చూసుకొని స్టార్ట్ చేయలేదు నాన్న స్టార్టింగ్ ఆ గోరి డూప్లికేట్ అని చెప్పింది నేను ఏం చేసుకుంటే చూసుకో ఇప్పుడు మీరు చెప్తున్నమాట కూడా నిజమే ఎందుకంటే వీడియోలు కూడా కొంతమంది అబ్బాయిలు ఇలాగే వైరల్ అవుతున్నాయి కొంతమంది మీడియా ఛానల్ వాళ్ళు వెళ్ళి పబ్లిక్ టాక్ అని చెప్పేసి పబ్లిక్ టాక్ తీసుకుంటూ ఈ అబ్బాయిలే యూత్ లో ఉన్న అబ్బాయిలని అగోరి ఆలియా శ్రీనివాసు వర్షిణీలు పెళ్లి చేసుకున్నారు మీరు ఏం చెప్తారంటే ఏం తెలుసా తెలుసాక ఒక అబ్బాయి చెప్పాడు ఏం చెప్పాడంటే అవును తను చేసింది కరెక్టే కదా తప్పేముంది మాలాంటి అబ్బాయిలకు ఎవరు అమ్మాయిలు పడట్లేదు అలా మార్తేనన్నా పడతారు కదా

బతుకు చేయడా రేపన్నాడు ఇంకా ఈ ధర్మానికి ఏం కాపాడుతున్నావు రా నాయన శ్రీనివాస్ శ్రీనివాస్ అరే చెప్పు మరత ఏడు సార్లు కొడితే ఆ చెప్పు దెబ్బకుంటే దెబ్బకి తెచ్చిపోతావురా నువ్వు ఈ పరిస్థితిలో ఏదో పాపం కదా అని చెప్పి న్యాయం గురించి కొట్లాడుకుంటే నేను ఇప్పటికైనా చెప్తున్నాను నువ్వు ఆ గెటప్ అంతా తీసేసి ఆ పిల్లని వాళ్ళ లమ్మలు ఇంటికాడ తీర్చబెట్టేసి ఆ చెస్ట్ ఇంప్లాంట్ సర్జరీ అయితే తీపిచ్చుకొని ఒక బాయ్ లాగా నువ్వు రియల్గా మళ్ళీ బతుకు లేకపోయింది నా కొడుకు నేను నిడిచే పరిస్థితిలో ఇంతకన్నా స్వీట్ వార్నింగ్ నీకు ఇంక ఇంకేమియా నా కొడక నువ్వు ఎక్కువ తక్కువ నాటకాలు తిరిగావనుకో చూసుకున్నా కొడక చెప్పు మరత ఏడు సార్లు కొట్టుకుంటూ మాట్లాడుతాను ఆ రోజు నువ్వు బయటికి ఏడిపోయినా సరే నా కొడుక రెండు రాష్ట్రాలు కాదు ఏ రాష్ట్రం పైన కొద్దిలు ఉన్నారు ఆ కొలు అందరూ ఒకటైతే నా కొడక కోచ్ చేతిలో పెట్టేస్తారు ఇన్ప్లాంట్ సర్జరీ నీకు చెప్పులు దండ మెడకేసి గుండు కొట్టి మరి పైన్షిట్ వేసి పంపిస్తారు చూసుకో న్యాయంగా వచ్చినప్పుడు న్యాయంగా రా అన్యాయం గట్టినే తిరిగావనుకో అన్యాయానికి ఒక ట్రాన్జండర్ ప్రతి ఒక్కరు ఏకమైతారు చనిపోతావు నా కొడక అందరి చేతిలో గుర్తు పెట్టుకొని మాట్లాడు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అక్క చూశారు కదా ఎందుకంటే ఈ ట్రాన్స్జెండర్ వేషం వేసుకొని లింగ మార్పిడి చేసుకొని ఒక మగాడి ఫీలింగ్స్తోనే ఆడవాళ్ళను మోసం చేస్తూ ఒక ఆడ మనిషిగా ఇక్కడ తిరిగి మా మనోభావాలు దెబ్బతీశాడు కాబట్టి ఈరోజు వార్నింగ్ ఇస్తున్నాము తను చచ్చిపోతానన్నా ఏం చేస్తానన్నా మేము కేసు వాపసు తీసుకునేదంటూ లేదు ఖచ్చితంగా దీని మీద పోరాడి తీరుతాము అందుకే ప్రభుత్వం ద్వారా కూడా మాకు సహాయం కావాలని కోరే నేను కేసు కేసేసాను అందుకు ప్రభుత్వం కూడా మాకు సహకరించి ఇక్కడికి శ్రీనివాసును పిలిపించాలి అదే కాకుండా ఆ శ్రీనివాసు గత రూపం ఏదైతే ఉందో ఆ రూపానికి వెళ్ళిపోయి బ్రతికితే మేము క్షమించి వదిలేస్తాం కానీ ఇలాగే ఉండి ఇంకా మనుషులు మోసం చేస్తాము అందులో ఆడపిల్లల్ని మోసం చేస్తామంటే అసలే ఊరుకునేది లేదు దేనికైనా సిద్ధమే అని చెప్పేసి మళ్ళీ కూడా తను సవాల్ విసరడం కూడా జరిగింది ఆడపిల్లల పట్ల మేము పోరాడతామని కూడా మనో ధైర్యంతో ముందుకు నడుస్తున్నట్టుగా కూడా మనం చూస్తున్నాం మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి